చిట్టీల పేరుతోటి మోసపోయేటోళ్ళు మనం చూస్తూనే ఉంటాం. మళ్ళా అసోంటిది ఒక వార్త, 100 కోట్లతో పరారట. చిట్టీల పేరిట హైదరాబాద్లో ఘరానా మోసం. నిర్వాహకుడు ఇంటి ఎదుట 1000 మంది బాధితుల ఆందోళన అట. 1000 మంది అట. ఇంతమంది నమ్మించినట్టే వాడు నిజంగానే మోడే. మరి ఇంత 1000 మంది ఎట్లా మోసపోయారా అని వాడిని నమ్మి చిట్టీల పేరుతో 100 కోట్లు మోసం చేసిన ఘటన SR Nagar police station పరిధిలో జరిగింది. బాధితులు తెలిపిన వివరాల ప్రకారం అనంతపురం జిల్లా యాడికి మండలం చందనలక్ష్మీపల్లి గ్రామానికి చెందిన పుల్లయ్య, భూలక్ష్మి దంపతులు. వీరు 18 సంవత్సరాల క్రితం నగరానికి వలస వచ్చి బీకేగూడ రవీంద్ర కాలనీలో సమీపంలో సి టైప్ కాలనీలో నివాసం ఉంటున్నారు. కాగా 15 సంవత్సరాలుగా చిట్టీల వ్యాపారాన్ని నిర్వహిస్తున్నాడు. 1,00,000 నుంచి 50 లక్షల వరకు చిట్టీలు నిర్వహించేవాడు. చిట్టీలు పాడుకున్న వారికి డబ్బులు ఇవ్వకుండా అధిక వడ్డీ ఆశ చూపి తన వద్దే ఉంచుకుని మళ్ళీ అదే సభ్యులతో చిట్టీలు వేయించేవాడని బాధితులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. దీంతో పాటు తెలిసిన వారి వద్ద వడ్డీకి కోట్ల రూపాయలు అప్పుగా తీసుకున్నాడు. సుమారు 2000 మంది చందాదారులు ఇతడి వద్ద చిట్టీలు వేశారు. చిట్టీలు కట్టిన వారికి ఈ నెల 23